కిర్లంపూడిలో రెండో రోజు కూడా హైడ్రామా కొనసాగుతోంది. నిన్న ముద్రగడ పాదయాత్రను అడ్డుకున్న పోలీసులు ఆయన్ను హౌస్ అరెస్ట్ చేశారు. దీంతో ఈ రోజు Padayatra చేస్తానని ప్రకటించిన ముద్రగడ ఉదయం 9 గంటలకే నివాసం నుంచి బయటకొచ్చారు. వెంటనే పోలీసులు ఆయన్ను మరోసారి అడ్డుకున్నారు. ముద్రగడ పోలీసులతో చర్చలు జరిపినా అనుమతి తీసుకోకుండా Padayatra కుదరదని పోలీసులు తేల్చి చెప్పారు. దీంతో ముద్రగడ మళ్లీ తన నివాసంలోకి వెళ్లిపోయారు. రేపు మళ్లీ Padayatra చేస్తానని ముద్రగడ ప్రకటించగా పోలీసులు మాత్రం ఆయన్ని హౌస్ అరెస్ట్ ను వారం రోజులు పొడిగించారు. కాపు ఉద్యమ నేత Mudragada House Arrest కు నిరసనగా జిల్లా వ్యాప్తంగా కాపు నేతలు కిర్లంపూడికి చేరుకుంటున్నారు. దీంతో పోలీసులు వచ్చిన వారిని వచ్చినట్లుగానే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ముద్రగడ చేపట్టిన రెండో రోజు పాదయాత్రను అడ్డుకోవడంతో పాటు వారం రోజుల పాటు ఆయన హౌస్ అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ ఇక్కడ కిర్లంపూడికి భారీ ఎత్తున కాపు సోదరులందరూ కూడా తరలి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తూ కాపులకి సంబంధించి రిజర్వేషన్ అమలు చేర్పించాలని చెప్పి, అలాగే ముద్రగడ పాదయాత్రకు అనుమతి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేయడం జరుగుతున్నది. వీళ్ళందరూ కూడా 144 సెక్షన్ అమల్లో ఉన్న కారణంగా, అలాగే Padayatra కూడా ఎటువంటి అనుమతి లేని కారణంగా పోలీసులు కూడా వీళ్ళని అడ్డుకోవడం కూడా జరుగుతున్నది. అయితే వీళ్ళ డిమాండ్స్ ఏంటని అడిగి తెలుసుకుందాం. ఏంటి ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మా డిమాండ్ ఏమి లేదు సార్. చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన వాగ్దానం అమలు చేయమని మనం అడుగుతున్నామండి. ఆ వాగ్దానం కాపులను బీసీలో రిజర్వేషన్ చేస్తానని చెప్పి కల్పించి చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారంగా మాకు ఆయన చెప్పిన న్యాయమైనటువంటి వాగ్దానం మేనిఫెస్టోలో పెట్టిన కోరికలు తీర్చమని మేము ఈ రోజున మా Mudragada Padmanabham గారు Padayatra చేస్తానంటే దాన్ని అడ్డుకుని వాళ్ళు ప్రభుత్వం నిరంకుశంగా ఎవరించి కాపులపై నిరంకుశంగా చేస్తుంది. మేము న్యాయమైనటువంటి డిమాండ్ కోరుతున్నాం తప్పించి మీ ఎక్కడ మేము గుంతమ్మ కోరికలు ఏం కోరతలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నారు కాబట్టి మాకు బీసీ రిజర్వేషన్ కావాలని అడుగుతున్నాం. మాకు బీసీ రిజర్వేషన్ లేకపోతే ఎంతో మంది విద్యార్థులు చదివించుకోలేక, పిల్లల్ని పెళ్లిళ్ళు చేయలేక, ఇల్లు అమ్ముకుని చదివించుకోలేక పొలాలు అమ్ముకుని ఆత్మహత్యలు చేసుకున్నారండి. ఆయన రిజర్వేషన్ ఇస్తానన్నారు కాబట్టి మేము అడిగాం, లేకపోతే మేము అడగలేదు. మేము కాపులను పౌరుషంగా ఉంటాం, ఎవరిని అడగలేదు. వారి కాళ్ళ మీద పడి దయదాక్షిణ్యంగా అడుక్కోలేదు. మేము న్యాయమైన కోరిక ఇస్తున్నారు కాబట్టి మేము ఈ రోజున అడుగుతున్నాం. మాకు కావాల్సిన డిమాండ్ అతను ఎన్నికల మేనిఫెస్టోలో మా ఓట్లతో నెగ్గాడు అతను. ఆ నెగ్గిన దానికి మేము అందరూ కూడా ఈ రోజు మాకు అడగడానికి మాకు దమ్ము ధైర్యం ఉంది అతను. కాబట్టి మేము న్యాయంగా అడుగుతున్నాం, పోలీసులు అడుగుతున్నాం. పోలీసులతో దౌర్జన్యంగా ఈ ఉద్యమాన్ని చేయాలని చూస్తున్నాడు. ఎప్పుడు బాలు నేలకేసి కొడితే ఎంత ఎత్తుతో ఈ ఉద్యమం కూడా అంత ఎత్తుతుందండి. చంద్రబాబు నాయుడు తెలుసుకోమనండి. అతను అబద్ధాలు కోరుతుంటే వాగ్దానం చేసి పరిపాలన చేస్తే మాత్రం ఎప్పుడు కూడా క్షమించిన కోపం ప్రజలు.
ఏంటి వారం రోజుల పాటు హౌస్ అరెస్ట్ చేశారు కదా, ఆ వారం రోజుల పాటు హౌస్ అరెస్ట్ చేశారు మరి ముద్రగడని, మీరు ఇప్పుడు ఏంటి మీరు?
అరెస్ట్ చేశారంటే అండి అది ఆయన చంద్రబాబు నాయుడు చేసే పని అండి. అది ఆయన ఎన్ని నెలలు అరెస్ట్ చేసినా ఎలా ఆఫ్ చేస్తే రేపు వెళ్తాం, రేపు చేస్తే ఎల్లుండి వెళ్తామండి. మా నాయకుడు మాత్రం ఆగరండి, ఆగే పరిస్థితి, Padayatra ఆగే పరిస్థితే లేదండి. ఆయన ఎప్పుడు వెళ్తారనుకుంటే అప్పుడే వెళ్ళిపోతారండి. ఇంకా ఆయన ప్రభుత్వాన్ని ఆఫ్ చేద్దామంటే ఆగే పరిస్థితి ఏం కాదండి. ఇది Kapu Udyamam ఎక్కడ లేచిపోతుందండి. ఎక్కడ Kirlampudi అండి, Kirlampudi వేణుగు వీధి అండి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు మీరు అందరూ?
మేము Kapu నాయకులమే అండి, ఆయన మనుషులమే మేము.
మరి అడ్డుకుంటున్నారు కదా పోలీసులు, మరి
అడ్డుకొని ఆయన శాంతిగా చేయమని, మా నాయకుడు మమ్మల్ని శాంతిగా చేయమన్నాడండి.
అధికారం వాళ్ళదే, అధికారం వాళ్ళదని అడ్డుకుంటాడు. అధికారం అతను చంద్రబాబు నాయుడు అతను అడ్డుకుంటాడు.
సెక్షన్ 144 ఉన్నది కదా అమల్లో,
ఉందండి మరి అధికారం వాళ్ళ అది అడ్డుకుంటాడు అతను. మనం ఏం చేయగలుగుతాం?
మరి అరెస్ట్ చేస్తే మరి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు.
ఇంకా చేయమన్నాడు, చేసేస్తా. రెడీగా ఉన్నాం మేము చేయడానికి తీసుకోమంటున్నాం సార్.
మా మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసిన ఉరిశిక్ష
మే.
అరెస్ట్ చేసినా ఏం చేసినా ఇవాళ ఎన్నిసార్లు అడ్డుకున్నా సరే, ఎన్నిసార్లు ఆయన ఎట్టుకున్నా, ఎన్నిసార్లు ఆగిపోయి తర్వాత మళ్ళీ వెళ్తామండి. అది నెల ఉన్నాయి, 2 నెలలు ఉన్నాయి, 3 నెలలు అనేది అలాగే మేము పోరాడుతూనే ఉంటాం సార్. మా ఊపిరి పోయే వరకు పోరాడుతాం సార్. ఇది అరెస్ట్ చేసి పెద్ద పెట్టుకోండి సార్, మేము అరెస్ట్ అయిపోతాం సార్. దానివల్ల మాకు ఇబ్బంది అయ్యదు సార్.
సెక్షన్ 144 అమల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తమల్ని అరెస్ట్ చేసినా పర్లేదు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు నాయుడు కాపులందరినీ కూడా బీసీలో చేర్చాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేయడం జరుగుతున్నది. అలాగే ముద్రగడ పద్మనాభానికి హౌస్ అరెస్ట్ చేయడాన్ని కూడా వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా Mudragada Padmanabham Padayatra చేయడానికి అనుమతి ఇవ్వాలి, లేని పక్షంలో ఈ Kapu రిజర్వేషన్ కూడా అమలు చేర్పించాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేయడం జరుగుతున్నది. కెమెరామెన్ ప్రకాష్తో శ్రీనివాస్, NTV, Kirlampudi.